Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే Saturday కదా, ఇంట్లో అయితే పూజ చేసిన అనమాట. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. దేవుడికి అయితే పువ్వులు లేవు. మొన్న తీసుకొచ్చినాయి, ఉగాదికి తీసుకొచ్చినవి అయితే అయిపోయినాయి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంట్లో పని కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఏం లేదు, మా చిన్న అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు, రెడీ అయిపోయి. ఇప్పుడైతే మా బిట్టుకైతే రెడీ చేస్తున్నాను అనమాట. వాటర్ అయితే పెట్టేసిన, వాటర్ కాగినాయి ఆల్రెడీ. ఇప్పుడైతే స్నానం చేపిస్తున్నా మా బిట్టుకి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడైతే పాలు కూడా కాగి రెడీగా ఉన్నాయి అనమాట. ఓకేనా, పాలు కూడా రెడీగా ఉన్నాయి కాగేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా బిట్టుని రెడీ చేసేసి మా బిట్టుకు పాలు పోసేసి నేనైతే కొంచెం చాయ్ అనేది అయితే తీసుకోవాలన్నమాట. ఓకేనా, ఎట్లా మా బిట్టు అయితే అక్కడ ఉన్నాడు అనమాట. రైట్, బయట ఇలా అయితే ముగ్గు అయితే వేసుకున్నాను అనమాట. Saturday ఏదో మార్నింగే లేచిన అనమాట, 5:50కి అలా లేచిన. ఎప్పుడైతే పని కంప్లీట్ అయిపోయింది, కరెక్ట్గా 8 అవుతుంది అనమాట టైము. 7:50 లోపు పూజ అయితే కంప్లీట్ చేసేసిన అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే బెట్టుగా రెడీ చేసేసి వంట అనేది అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. వంట కూడా స్పీడ్గా చేసేస్తా, మళ్ళీ కూర్చుంటే అలానే కూర్చోవాలనిపిస్తుంది అనమాట. అందుకోసమే అనేసి బట్టలు అయితే మస్తు ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, బయట అన్నీ అవే ఉన్నాయి అనమాట బట్టలు, ఇవన్నీ బట్టలే అనమాట. మా బిట్టు అక్కడైతే నల్ల మీద కూర్చుంటుండే. ఎందుకు అట్లా కూర్చుంటున్నావు ఇట్రా? ఇవేమో నిన్న పిండినాయి అనమాట బట్టలు, ఇవన్నీ బయటనే ఉన్నాయి, తీయాలి. నాడు ఇక్కడ నీకు స్నానం చేపిస్తున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేస్తూ చూసేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే gangavayali మామిడికాయ పప్పు అయితే వేస్తున్నాను అనమాట. మా లక్ష్మణ్ అయితే తీసుకొచ్చిండు నిన్న, మళ్ళీ ఎక్కువ రోజులు ఉంటే ఖరాబ్ అయిపోతుంది కదా, ఆకు మంచిగా లేత ఉందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది చేస్తున్నా. ఓకేనా, ఇందులో అయితే కొంచెం కందిపప్పు, కొంచెం శనగపప్పు అయితే వేసిన అనమాట. పచ్చిమిర్చి, పసుపు, మామిడికాయ, gangavayali అన్నీ అయితే వేసి కుక్కర్కి అయితే పెడుతున్నా. ఓకేనా ఫ్రెండ్స్, మా బాగుంది ఆకు మాత్రం, అందుకోసమే తొందరగా వండేసుకుంటే బాగుంటుంది కదా అనేసి అయితే వండుతున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే పప్పు అయితే ఉడికిపోయింది అనమాట. ఓకేనా, రుబ్బిన ఇందులో ఉప్పు అయితే వేసేసిన అనమాట. ఇక్కడనేమో పోపు అయితే పెడుతున్నా. ఓకేనా ఫ్రెండ్స్, పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇక్కడైతే అన్నం వండేస్తున్నా ఆల్రెడీ. ఓకేనా, ఇప్పుడైతే ఒక బట్టలు ఉన్నాయి, కుక్కర్ అయితే ఉందన్నమాట తోమేది. ఓకేనా ఫ్రెండ్స్, కంప్లీట్. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే బట్టలు కంప్లీట్ అయిపోయినాయి అనమాట. 10:30 అవుతుంది అనమాట టైము. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడైతే వంట చేసిన కదా రెడీ అయిపోయినాయి అన్నీ. ఇక్కడైతే చైర్లో అయితే పెట్టేసిన అనమాట. టేబుల్ మీద మొత్తం జీర పురుగులు అయితే వస్తున్నాయి అనమాట. చిన్న చిన్న అవి ఎక్కడి నుంచి వస్తున్నాయేమో అర్థమైతలేదు అస్సలే, మస్తు అయిపోయినాయి అనమాట ఇప్పుడు. అందుకోసమే అనేసి చైర్ మీద అయితే పెట్టేసిన. టీపాయ్ అయితే తీసుకోవాలి ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్, పని కంప్లీట్ అయిపోయింది మొత్తం ఆల్ రౌండ్. ఓకేనా, ఇప్పుడైతే క్యారెట్ హల్వా అయితే చేస్తున్నాను అనమాట.
ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట క్యారెట్ హల్వా. చూద్దాం ఎలా వస్తుందో, మీతో అయితే షేర్ చేసుకుంటా ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఫస్ట్ టైం అయితే చేస్తున్నా, ఎలా వస్తుంది ఏంటిది అనేది అయితే మీతో అయితే షేర్ చేసుకుంటా, ఓకేనా ఫ్రెండ్స్? మా బిట్టు ఏమో బాయ్ చెప్తున్నాను అనమాట. బాయ్ ఎందుకు చెప్తున్నావు బిట్టు? బొట్టు పెట్టుకున్నాడంట చెప్తుండు, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇది ఒక్క పని ఉందన్నమాట. ఇదైతే చేద్దాం చేద్దామని చాలా రోజులే అనుకోబట్టి చేయట్లేదు. ఇప్పుడైతే వీలైందనమాట. ఇప్పుడు తీసిన బయటికి. ఫస్ట్ అయితే ఈ తొక్క అనేది తీసుకోవాలన్నమాట. పైన క్యారెట్ది తీసుకొని మంచిగా వాష్ చేసుకొని అయితే క్యారెట్ ఇదైతే ఇలా గీకాలన్నమాట, తురుముకోవాలి చిన్నగా, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తూ చూసేయండి. ఓ my God bit. Hello friends, ఇలా అయితే మంచిగా అయితే పైన పొట్ట అంతా తీసేసుకొని ఇలా అయితే కట్ చేసుకోవాలన్నమాట, ఓకేనా? ఇప్పుడైతే తురుముతున్నాను అన్నమాట ఇప్పుడు, ఓకేనా ఫ్రెండ్స్? హలో ఫ్రెండ్స్, క్యారెట్ అయితే తురిమేసుకున్నా. అదైతే కరెక్ట్ 3 కప్పులు అయిందనమాట. ఈ కప్పుతోటి 3 కప్పులు అయిందనమాట. ఇక్కడైతే పాలు, జీడిపప్పు, నెయ్యి, ఇలాచి, చక్కెర అనమాట. 1.5 కప్పు అయితే చక్కెర తీసుకున్నాను అనమాట. ఈ కప్పు తోటి 1.5 తీసుకున్నా. ఇది 3 కప్పులు అయింది కదా. క్యారెట్ ఎలా స్వీట్గా ఉంటుంది కాబట్టి కొంచెం స్వీట్ అయితే తక్కువ వేసుకొని అయితే చేస్తున్నా. ఇక్కడైతే కుక్కర్ది ఇదైతే పెట్టేసిన అనమాట. ఇందులో అయితే మంచిగా వస్తున్నాయి ఏది చేసినా కూడా, అందుకోసం అనేసి క్యారెట్ హల్వా అయితే కుక్కర్లో అయితే చేస్తున్నాను అనమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఇది ప్రాసెస్ అంతా అనేది అయితే చూపిస్తాను నేను. ఫస్ట్ అయితే నెయ్యి వేసుకోవాలి, జీడిపప్పు అయితే వేయించి అయితే పక్కన తీసి పెట్టుకోవాలన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే జీడిపప్పు అయితే వేయించేసుకున్నా. ఇప్పుడైతే ఇందులోనే క్యారెట్ అయితే వేయించుకోవాలన్నమాట నెయ్యిలోనే, ఓకేనా ఫ్రెండ్స్? క్యారెట్ అయితే వేసేసిన. ఇప్పుడైతే ఇది మంచిగా వేయించుకోవాలన్నమాట చిన్న మంట మీద, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే క్యారెట్ అయితే వేగిపోయింది. ఇప్పుడు ఇందులో అయితే పాలు అయితే వేసుకోవాలన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్? పాలు అయితే వేసేసిన. ఇప్పుడు చిన్న మంట మీద అయితే ఇది ఉడికించుకోవాలన్నమాట. ఉడకాలి కొంచెం, పాలు అదంతా వెళ్ళిపోయేలాగా అయితే ఉడకాలన్నమాట, ఓకేనా? హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే పాలతో అయితే ఉడికించిన అనమాట క్యారెట్, ఓకేనా? ఇప్పుడైతే ఇందులో అయితే యాలకుల పొడి అయితే వేస్తున్నా, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే దగ్గర వచ్చేసింది. ఇప్పుడైతే చక్కెర వేస్తున్నాను అనమాట, ఓకేనా ఫ్రెండ్స్? చక్కెర అయితే వేసేసిన, కొంచెం ఆపిన అనమాట, ఎందుకో ఎక్కువ స్వీట్ అవుతుందేమో అనిపించింది, అందుకోసమే అనేసి ఆపేసిన కొంచెం కొంచెం అయితే, ఓకేనా? ఇప్పుడైతే చక్కెర అంతా కలపాలి. చక్కెర వేసినాక అయితే ఇలా అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇదంతా చక్కెర అంతా కరిగిపోవాలి. మళ్ళీ దగ్గర వచ్చేదాకా దీన్ని కలుపుతూనే ఉండాలన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్? దగ్గర వచ్చేసిందంటే హల్వా రెడీ అయిపోయినట్టే, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే దగ్గర అయితే వస్తుంది, దగ్గరికి అవుతుంది అనమాట, ఓకేనా? మంచిగా దగ్గరకు వచ్చేసిందంటే రెడీ అయిపోయినట్టే హల్వా, క్యారెట్ హల్వా. ఫస్ట్ టైం చేసిన, బాగుంటుంది అనిపిస్తుంది, ఓకేనా? స్వీట్ ఎందుకో ఎక్కువ అవుతుందేమో అనిపిస్తుంది అనమాట, ఓకే? స్వీట్ ఎక్కువైనా మేము స్వీట్ ఎక్కువ తింటాం, నో ప్రాబ్లం అన్నమాట. మరి చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్ హల్వాకి కూడా. ఓయమ్మో, ఎంత టైం అవుతుంది ఇప్పుడు.
దగ్గర పడుతుంది అనమాట, దగ్గర వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, దగ్గర అయితే వచ్చేసింది అనమాట. ఓకేనా, ఇంకొక 5 నిమిషాలు అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే ఇందులో అయితే జీడిపప్పు అయితే వేసేసుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వంట ఇది ఈ స్వీట్ అయితే ఒక సిస్టర్ అయితే చేసినారనమాట. ఆ సిస్టర్ని చూసి అయితే నేను ట్రై చేసిన. ఓకేనా, మనం వంటలు నేర్చుకోవడంలో ట్రై చేయడంలో ఏం అనేది చెప్పుకోకుండా అయితే ఉండకూడదు కదా, అందుకోసం అనేసి చెప్తున్నా. ఒక సిస్టర్ అయితే చేసింది. అంటే నేను డైలీ వాళ్ళ బ్లాగ్స్ అయితే చూస్తూ ఉంటా. ఆ సిస్టర్ అయితే క్యారెట్ హల్వా చేసింది అనమాట. తన పేరు నవ్య. ఓకేనా, నవ్య సిస్టర్ అయితే చేసింది. ఆ సిస్టర్ని చూసి అయితే నేను కూడా ట్రై చేసిన అనమాట. ఓకేనా, ఫస్ట్ టైం చేసిన, ఎలా ఉంటుంది ఏంటిది అనేది కరెక్ట్గా అయితే నాకు తెలియదు. ఓకేనా, తినైతే చూడాలి. స్వీట్ కాబట్టి నార్మల్గా అయితే బాగానే ఉంటుంది, ఎలా చేసినా కూడా బాగానే ఉంటుంది అనమాట స్వీట్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తం కంప్లీట్ అయినాక వీడియో అనేది కంటిన్యూ చేస్తా. హలో ఫ్రెండ్స్, హల్వా అయితే రెడీ అయిపోయింది అనమాట. ఓకేనా, ఇప్పుడైతే ఇది ఒక టిఫిన్ బాక్స్లోకి అయితే తీసి అయితే పెట్టేసుకుంటా. ఈ రెసిపీ అయితే నేను ఒక సిస్టర్ దగ్గర అయితే చూసినా అనమాట ఒక వీడియోలో. తన పేరు నవ్య. నేను డైలీ అయితే వాళ్ళ వ్లాగ్స్ అయితే చూస్తూ ఉంటా. ఓకేనా, ఆ సిస్టర్ అయితే చేసినారు, తనని చూసి అయితే నేనైతే ఈరోజు రెడీ చేసిన అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. అంతే ఫ్రెండ్స్, బాగుంటుందని అనిపిస్తుంది. ఓకేనా, వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము తింటున్నాం అనమాట. బాగుంది, స్వీట్ కూడా ఎక్కువ ఏం లేదు. ఓకేనా, ఎక్కువ ఉంటుందేమో అనుకున్నా, ఎక్కువ ఏం లేదనమాట, బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే తింటున్నాం. దా. ఓకేనా ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఇలా చేసుకోవచ్చు అనమాట క్యారెట్ తోటి ఈజీగా, కానీ టైం అయితే పడుతుంది బాగానే. సూపర్ ఉందన్నమాట. నేనైతే ఫస్ట్ టైం చేసిన, బాగుంది. మా అత్తమ్మ వాళ్ళకైతే కొంచెం అయితే పెట్టినా అనమాట టిఫిన్ బాక్స్లో, జస్ట్ టేస్ట్ చూస్తారని. ఎక్కువైతే చేయలేదు, అర్ధ కిలో క్యారెట్ ఇంత అయిందనమాట. ఓకేనా, మా బిట్టేమో అలిగిండు. దా, నేను నాన్నమ్మల ఇంటికి. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నం తినిపిస్తున్నాను అనమాట. మా చిన్న అయితే స్కూల్ నుంచి వచ్చిండు ఇప్పుడే.
హల్వా హల్వా తింటున్నా.
క్యారెట్ హల్వా బాగుందా?
క్యారెట్ హల్వా కొద్దిగా మళ్ళీ
బాగుందా? నేను తిన్నా ఆల్రెడీ, నువ్వు తినేసి తిను.
బాగుంది.
తింటున్నాను అనమాట హల్వా, ఓకేనా? కొద్దిగా ఉంది అన్నమాట, ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసిన, చల్లగా తిందామనేసి. మా బిట్టే అటు ఇటు తిరుగుతుండు. ఇప్పుడైతే ఇద్దరికి అన్నం తినిపిస్తున్నా, ఓకేనా ఫ్రెండ్స్? వాళ్ళు తిన్నాకైతే, వాళ్ళిద్దరు తిన్నాకైతే నేను తింటాను అనమాట, ఓకేనా ఫ్రెండ్స్? మా లక్ష్మణ్ కూడా వచ్చిండు, ప్లేట్ అయితే రెడీగా పెట్టేసిన, ఓకేనా? హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే పిల్లలు అయితే అన్నం తినేసినారనమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఇంతటితో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, గుడ్ నైట్ అందరికీ. ప్లీజ్ మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు అయితే క్యారెట్ హల్వా అయితే చేసిన అనమాట. అది మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.